గంటలకు వెళ్ళాను. 7 గంటలకు వెళ్తే ఈ పిల్ల రాలేదు ఇంకా, నా హాస్పిటల్ లోపల ఉండిపోయింది, రూమ్లో ఉండిపోయింది. నాకు అనుమానం వేసింది. అంత వయసు అంతసేపు ఉండదు, టైం అక్కడ ఇవ్వరు, గంట గంటన్నరలో పంపించేస్తారు బయటికి. 12 గంటలకు డెలివరీ అయిన పిల్లని 7 గంటల వరకు అక్కడ ఉంచారంటే నాకు భయం వేసింది. అసలు కేజీహెచ్ అనుకుంటుంది అనేది కూడా ఆ అనుభవం కూడా దేవునికి నాకు తెలుసు. ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది. తీసుకురాలేదు బయటకు పిల్లలు, ఏం జరిగిందో తెలియదు ఏసయ్య. ఇంకా నా బాధ నేను ఎవ్వరితో నాకు ఎల్లగలించలేదు. నా పిల్లలకు కూడా, ఆడపిల్లలకు కూడా ఏమీ రాలేదంటే ఇంకా రాలేదమ్మా, ఇది తెలియదు, వస్తుంది వస్తుంది తీసుకొస్తారని చూస్తున్నారు పిల్లని. నాకైతే వెంటనే గుండు కొట్టుకొని, తండ్రి ఏం జరిగిందో ఏం జరిగిందో నాకైతే తెలియదు, ఏదో జరిగింది, ఉండిపోయింది పిల్ల. నీకు అప్పచెప్పాను ఏసయ్య, నేనేమి చేయలేవు, ఏడైపోయింది, ఏ సమయం జరిగింది. అలా కొంచెంసేపు ఉంచుతారు, ఏదో జరిగిందని బయట తీసుకొచ్చేస్తారు. ఏం జరిగిందో నాకు తెలియదు ఏసయ్య, టైం అయిపోయింది అని అదే గోస, అదే గోస. నా హృదయంలో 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 మంట ఎలక్క పడుతున్నానో తెలియదు. ఆ పిల్లని బయట తీసుకొచ్చే వరకు కూడా నా మంట అంత బాధపడ్డాను దేవుడి కాడ. అక్కడ నిలబడి నిలబడి ఎవరికి చెప్పలేదు, ఇంక తీసుకురాలేదు, ఇంక ఏం జరుగుతుందని ఎవ్వరికి చెప్పలేదు, గాబరా పడిపోతారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. ఆహా ఇంకా తీసుకురాలేదు, ఇంకా తీసుకురా, అక్కడికి ఎవరు ఏంటంటే ఇంకా రాలేదని చెప్పి, ఉన్నదమ్మా తీసుకొస్తా. 7 గంటల వరకు ఆ పిల్లని కట్ చేసిన తర్వాత ఆ బ్లడ్ అంత పోయి రక్తం చుక్క చుక్క దేవుడు ఇచ్చిందంటే చెప్తున్నాను. పోతుంటే మళ్ళీ దాంట్లో సమకూర్చి పిల్లని ప్రాణాన్ని కుదిర్చి మళ్ళీ బయటికి ఇచ్చాడంటే కేవలం అది ఏసే కృప, ఏసే కృప.
ఆమేన్. దేవుడికి
15 సంవత్సరాల క్రితం
జరిగింది అద్భుతం.
రక్తపక్షతో నింపి మళ్ళీ నా మనవరాలు ఎలాగెళ్ళిందో అలా తీసుకొచ్చి దేవుడు ఏసైనా ఆ టైం అప్పుడు కూడా ఈ 15 సంవత్సరాల ముందు జరిగింది కార్యం సంగతులు.
ప్రైజ్. ఆమేన్, ఆమేన్.
ఆ పిల్లల పిండాన్ని రక్షించాడు, కట్టకముందు పడిపోయిన పిండాన్ని రక్షించాడు, సమకూర్చించాడు.
అమ్మ, మైకిల్ పట్టుకోండి మీ ఇద్దరు. ప్రేమారోహి, మైకిల్ పట్టుకో.
పిల్ల పుట్టిన తర్వాత అంత గాచారంలోని తల్లిని పిల్లని కూడా నిలబెట్టి తీసుకొచ్చి మరి దేవుడికి ఏమి ఇచ్చి రుణం తీర్చగలం, ఏమి ఇచ్చి రుణం తీర్చగలం సాక్ష్యం
అవును డాడీ, స్తోత్రం. తీర్చలేం, తీర్చలేం, తీర్చలేం. నిత్యము ఆయనకు రుణగా.
నాకు తెలిసి తెలియని టైము అతన్నే పట్టుకున్నాను. ఇంకా అప్పుడు ఎలా చేస్తే ఇలా జరుగుతుందని కూడా నాకు తెలియదు.
అవును.
అయినా ఒకే ఒక మాట నాకు నా వెంకట్రావు హాస్పిటల్లో ఉంటే అప్పుడు అలా బెడ్ మీదకి వచ్చి విశ్వాసులు అందరూ ఉండి పాస్టర్ ఫోన్ ప్రార్థన చేస్తుంటే అక్కడికి వెళ్ళి విన్నాను. దేవుడు మీరు ఏది అడిగినా ఇస్తాడు అన్న మాట నా హృదయంలో ముద్రించేసింది.
హల్లెలూయా.
అదే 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 నువ్వు ఏదైనా చేస్తావు కదా, నువ్వు చేయని సమర్థుడు నువ్వే, నువ్వు తప్ప ఎవరు చేయరు. డాక్టర్లు వైద్యం నాకు ఏది కాదేసయ్యా, ఏమి జరిగిందో నా బిడ్డ బయటికి రావాలి ఏసయ్యా.
ప్రేమ రోహి.
ఏం జరిగిందో తెలియదు.
జీసస్. హల్లెలూయా.
అల్ల కొలారు అల్ల కొలారు అంతసేపు పిల్లలు వచ్చిన వరకు కూడా ఎంత నా తపన పడ్డానంటే దేవుడికే తెలుసు. అలా జాగ్రత్తగా మళ్ళీ ఎలాగైందో అలా పిల్లలు తీసుకొని ఆ రోజు ఎలాంటి కార్యమో మరి, ఎలాంటి కార్యం దీన్ని ఇలాంటివి ఎలా తప్పించుకొని ఎలాగ ఎప్పుడు జరిగింది?
Praise the Lord. Hallelujah.
23 సంవత్సరాలు అన్నారు ఎప్పుడు జరిగింది.
Hallelujah.
నా మరిదికి జరిగింది, ఇప్పటికీ సాక్ష్యం చెప్పుకుంటున్నాను.
Rohi.
రక్షణ తీసుకోకముందు జరిగిందే.
Praise the మీ ముగ్గురికి.
సాధ్యాన్ని మనం చూడాలంటే అనుదినం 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 దేవుడి స్తుతులతో, కీర్తనతో, ప్రార్థనతో, ఆరాధనతో, అనుదినం ప్రతిదీ అనుదినం కూడా ఆయనకు అప్పచెప్పుకొని పొందుకున్న కృపే ఉండాలి మనకు.
ఆమేన్, ఆమేన్. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక. రోహి కూర్చో. ఆమేన్, ఆమేన్.
మనమే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళ గురించి కూడా పోరాడే కృపను దయచేయమని యేసయ్య పాదాలు పట్టుకుని చిన్న సాక్ష్యం దేవుడు దీవించండి. అనేకమైన సాక్ష్యాలు ఇంకా చెప్పడానికి మా చేస్తున్నాడు.
వెనక నుంచి కూర్చోబెట్టాలి. ఆమేన్, ఆమేన్. దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశ్రయించి తన మహిమార్థమే వాడుకొనుగాక.
గొప్ప సాక్ష్యం.